హాలిడేస్ వచ్చినాయి కదా, త్రీ డేస్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తాము. చెప్పు, చూసి చెప్పు.
కూర్చోమా? ఆ ఒడ్డు మీద కూర్చో.
లవ్ you నాన్న.
నువ్వు నేనుగా, నేను నువ్వుగా మారిపోయే రోజు ఇది.
Friends,
My friend here.
how are you? దీంట్లో చూడు.
How are you?
Hari ఉంటే బాగుండేది, ఆడుకుంటూ ఉండేవాడు చక్కగా. మళ్ళీ తల్లిడేంటి హరి?
ఈ నేలే మన నీడే.
మొక్కలు బాగానే పెరిగినాయి. దగ్గరికి చూపి తోటను. పోతే ఇగుర్లు వస్తున్నాయి.
నీకై నేను నువ్వు
అది బయటికి వెళ్ళాడు, jasmine flowers
ఉంటే చాలు కదా.
మ్యాట్ మీద పెట్టు కాలు.
పెట్టాలి.
రా. ఏం చేస్తున్నావు తెలుసా నీకు? బ్రేక్ ఏదో, క్లచ్ ఏదో.
ఇది బ్రేకా?
ఉమ్.
ఏ బ్రేకు?
ఉమ్.
మరి ఇది
ఉమ్. క్లచ్ స్పీడ్ నేను పెడతా.
ప్రాణమున్నది నీకోసం.
Love you, love you నాన్న.
నువ్వు నేనుగా, నేను నువ్వుగా మారిపోయే రోజు ఇది.
హాలిడేస్ వచ్చినాయి కదా, త్రీ డేస్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తాము. చెప్పు, చూసి చెప్పు, చెప్పు. Hi friends,
Hey friends, here
how are you? దీంట్లో చూడు,
I are you?
ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా?
ఏం చేస్తున్నారు?
ప్రేమ ఉన్నది మన కోసం.
ఇది ఎఫ్ఎం రేడియోలో. సరే కానీ నువ్వు హాయ్ ఫ్రెండ్స్ అని జోస్కి చెప్పు చక్కగా. ఇదిగో చూడు,
ఊరు ఫ్రెండ్స్ దగ్గర
త్రీ డేస్ హాలిడే రాఖీ పౌర్ణమికి వచ్చేస్తాం మళ్ళీ ఇక్కడికి.
మళ్ళీ సాయంత్రం వచ్చేస్తాం మేము.
హరి ఉంటే బాగుండేది, ఆడుకుంటూ ఉండేవాడు చక్కగా. మళ్ళీ వెళ్ళాడేంటి హరి?
మనలో మనము మనకై మనము ఉంటే చాలు కదా.
ఇది బాగా దున్నాడంట.
ఇది ఎట్టిస్తుంది మాట్లాడాలి నడుస్తా వద్దు ఇప్పుడు.
లెక్క నడుపు అది ఆరైతే నడిచేదాన్ని
మొన్న వాళ్ళకి బాగా కలిపేసి ఉంటుంది గట్టిగా,
చిన్నగా అంటావేంటయ్యా? గడ్డి మందు కలుపు తీసాము అనిపించింది.
మన మొక్కలు
సంక్రాంతి ముందు తీసుకుంటాను అంటున్నాడు మీ అయ్యా. ఎక్కువ నడిచిపోయింది.
బాగానే మొక్కలు బాగానే పెరిగినాయి.
ఆకాశం మన తోడు,
పోయాడు పొలం దున్నింది దున్నిచ్చింది నాకు కూడా మడిచేసాడు.
నువ్వు ఎక్కువ తిరగ కళ్ళు లాక్కొస్తున్నాయి అంట.
ఈ నేనే మన నీడే.
అక్కడ బాగుందంట లంకలు ఎక్కువగా. మందు పోసి ఎరువు పోసి ఆ మొక్కలు ఎందుకు బాగుండవు? కలుపు లేకుండా మడిసి గడ్డి మందు ఏదో ఒకటి అదంటే ఇదో ఇదంటే అదో. సంక్రాంతి తీసుకుంటాను ఆ తోట ఇక్కడ త్యాగమై చేరినట్టు పాతి ఇదిగో పువ్వు దళం పెట్టుకున్నా. ఇక్కడ మూడు ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఉంది.
నా కష్టం అంటే
ఇదిగో ఏడో ఒకటి ఏడో ఒకటి రెండు ఉన్నాయి. ఇవాళ మీ చేలో కోసుకు పెట్టుకుని కానీ నేను కూడా
ఈ ప్రేమ సాక్షిగా జీవిద్దామా.
తిరగద్దు.
మరి మరి మొత్తం తిరిగి వచ్చింది కదా
అలాగే బాగున్నాయో మనయో వాళ్ళు ముందు నాకు బాగా ఇచ్చిన పువ్వా
అనుకుంటా ఉంటాను.
ఏ పూలు వెయ్యి రూపాయలు శ్రావణ శుక్రవారం రోజు.
మా అమ్మ
ఇది ఇది టాటర్ అన్నాడు.
రోజు కోస్తా ఉంటే తెగుతూ ఉంటాయి.
ఏం పని మీద వెళ్ళాడు అని
నీకై నేను, నాకై నువ్వు ఉంటే చాలు కదా.
పైపులు ఉందంట. పాపకు అడ్డం వస్తున్నాయి ఒక రోజు ముందు వచ్చి వచ్చారంట.
ఎందుకు ఇంత కాలం ఎందుకు వచ్చారు?
ఉందా? ఫినిషింగ్ ఇస్తావా? నాయకు తెస్తా.
ఆకాశం మన తోడు.
ఈ నేనే మన నీడే.
చెప్తా చూడు, మొత్తం దూరంలో మొత్తం కనిపెట్టి ఒకసారి, దగ్గరికి ఒకసారి. మోసు అంటే కొద్దిగా బలం బాగానే
పూలు ఒక గుప్పుడు అడిగి తీసుకోమంటుంది నా అమ్మ, వెళ్ళిపోయిద్దామని.
నేను ఉన్నది నీకోసం.
దగ్గరికి చూపి తోటను. పోతే ఈ మొ ఇగుర్లు వస్తున్నాయి.
నీకై నేను, నాకై నువ్వు ఉంటే చాలు కదా.
వచ్చి
వచ్చే సంవత్సరం కట్టుంటాయి అబ్బాయి.
చూడు
మనం వచ్చేస్తున్నాం కదా బాబు, వెళ్ళిపోయింది. ఇదిగా
గుండె గుటిలో గూడు కట్టిన నెలవంకవు నీవేలే.
ప్రయాణం మనం మంచి ఇదిగా అడిగాము.
తింటారు.
నీకై నేను నాకై నువ్వు ఉంటే చాలు కదా.
నీట్గా కలుపు లేకుండా చేశారు.
మా అమ్మ ఎక్కడ కూర్చుంది రాలేదని.
నీకై నేను, నాకై నువ్వు ఉంటే చాలు కదా.
మనలో మనము మనకై మనము ఉంటే చాలు కదా.
హరి బయటికి వెళ్ళాడు, లేకపోతే ఉండాడు ఉంటే ఆడుకుంటూ ఉంటాడు చిక్కిగాడు.
ఇంకే పోతలేదు.
మంచినీళ్ళు ఒకటమ్మా తెచ్చుకోవడం, ఇద్దరికే బుర్ర లేకుండా వచ్చామమ్మా.
నీకై నేను నాకై నువ్వు ఉంటే చాలు కదా.
మనలో మనము మనకై మనము ఉంటే చాలు కదా.
ఆకాశం మన తోడు.
ఏదే మన నీడే. చాలు ఆగిపోని ఓ నా ప్రేమ, క్షణమే తీరిపోని నా ఈ జన్మ.